హాయ్ అందరికీ నమస్తే, welcome to my channel. ఈరోజు మనం పంచకన్యలలో ఒకరైనటువంటి, నేను ఆల్రెడీ తార గురించి చెప్పానండి. ఈరోజు మండోదరి గురించి తెలుసుకుందాం. పంచకన్యలలో ఒకరైనటువంటి మండోదరి. మరి పంచకన్యలు ఎవరు అనే విషయం కూడా నేను మీకు చెప్పాను. ప్రతిరోజు కూడా ఈ పంచకన్యలను మనం తలుచుకుంటే మన పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. సీత, అహల్య, ద్రౌపది, తార, మండోదరి, ఈ 5 మంది పంచకన్యలు. ఈరోజు మనం మండోదరి గురించి తెలుసుకుందాం. మండోదరి రామాయణంలో రావణాసురుని భార్య. ఈమె మహాపతివ్రత. ఈమె విశ్వకర్మ పుత్రుడైన మాయాబ్రహ్మ కుమార్తె. రావణాసురుడు ఈమెని మోహించి పెళ్లి చేసుకున్నాడు. ఈమె మిక్కిలి సౌందర్యవతి. బాహ్య సౌందర్య రాసే కాకుండా అంతః సౌందర్యం మిక్కిలి కొనియాడదగినది. నీతిని, ధర్మాన్ని, కర్తవ్యాన్ని ప్రబోధయం చేయగల మనస్తత్వం కలిగినది. ఆమె వ్యక్తిత్వం మిక్కిలి ప్రశంసాపత్రం. శ్రీమద్ రామాయణంలో కొన్ని పాత్రలు మానవత్వాన్ని మరచిపోయి ప్రవర్తిస్తే, మరికొన్ని పాత్రలు దానవ కులానికి చెందినప్పటికీ మానవత్వానికి ప్రతీకలై నిలిచాయి. మండోదరి అంటే రావణ బ్రహ్మ సతీమణిగానే మనకు తెలుసు. ఆమెను తలుచుకుంటే సకల పాపాలు హరించబడతాయని పురాణాలు చెబుతున్నాయి. ఇక పురాణాలలో మండోదరి గురించి ఎన్నో కథలు ఉన్నాయి. అందులో ఒకటి, మండోదరికి జన్మించిన సంతానం వల్ల తన భర్తకు ప్రాణహాని ఉందని జోస్యం చెప్తారు. ఒకరోజు ఆమె ఒక కుండలో నీరు అనుకొని రక్తం తాగుతుంది. ఆ రక్తం రావణుడు వధించినటువంటి ఋషులది. ఆ కారణంగా ఆమె గర్భం ధరించి ఒక కుమార్తెకు జన్మనిస్తుంది. జోస్యం తెలిసిన భర్త తన బిడ్డని బతకనివ్వడని ఆమెను ఒక పెట్టెలో పెట్టి సముద్రంలో విడిచిపెడుతుంది మండోదరి. సముద్రుడు ఆ పెట్టెను భూదేవికి ఇస్తాడు. భూదేవి దానిని జనకుడికి ఇస్తుంది. ఆ పాపే సీత. రావణుడు సీతను అపహరించి లంకకు తెచ్చినప్పుడు మండోదరి తన కుమార్తెను గుర్తుపట్టి రావణుడికి కాలం చెల్లిందని తెలుసుకుంటుంది. ఇక మండోదరి గురించి మరొక కథ కూడా ఉందండి. మండోదరి నిజానికి ఒక దేవత, చాలా అందగత్తె. ఒకప్పుడు ఆమె కైలాసంలో శివపార్వతులను దర్శించుకునేందుకు వెళ్తుంది. అయితే అదే సమయానికి పార్వతీదేవి తన కుమారులను చూసేందుకు పక్కకు వెళ్తుంది. ఈ క్రమంలో మండోదరి చూపు శివుడిపై పడుతుంది. అయితే అదే సమయానికి అటుగా వచ్చిన పార్వతీదేవి ఇది గమనించి మండోదరికి కప్పగా మారమని శాపం పెడుతుంది. అనంతరం ఆమె కప్పగా మారాక పార్వతి ఆమెను బావిలో పడేస్తుంది. మండోదరి అసలు పేరు మధుర. కానీ శాపవశాన కప్పగా మారడం వల్ల ఆమెకు మండోదరి అనే పేరు వచ్చింది.
అయితే శివుడు మండోదరికి 12 ఏళ్ల తర్వాత శాప విముక్తి అవుతుందని చెబుతాడు. అనంతరం ఆమె మునుపటిలాగే అందంగా కనిపిస్తుందని చెబుతాడు. ఈ క్రమంలో 12 ఏళ్లు పూర్తవుతాయి. మండోదరికి శాప విముక్తి అవుతుంది. కానీ బావిలోనే ఉండి సహాయం ఎదురు చూస్తూ ఉంటుంది. అదే సమయానికి అటుగా వచ్చిన మాయాసురుడు, అతని భార్య హేమలు మండోదరి అరుపులు విని బావి దగ్గరకు వచ్చి చూస్తారు. అనంతరం వారు మండోదరిని బావి నుంచి రక్షిస్తారు. అయితే వారు మండోదరిని తమకు దేవుడిచ్చిన పుత్రికగా భావించి తమతో రమ్మంటారు. దీంతో ఆమె వారితో వెళ్ళిపోతుంది. తర్వాత కొంతకాలానికి రావణుడు మండోదరిని చూసి ఆమెను పెళ్లి చేసుకుంటానని మాయాసురుణ్ణి అడుగుతాడు. అందుకు అతను ఒప్పుకొని వారిద్దరికీ వివాహం చేస్తారు. రావణుడు సీతను అపహరించుకు వచ్చిన తర్వాత ఎంత చెప్పినా కూడా సీత రావణుడితో ఉండేందుకు అంగీకరించదు. దీంతో సీతను రావణుడు చంపాలని చూస్తాడు. కానీ మండోదరి వద్దని వారిస్తుంది. సీత కోసం హనుమంతుడు లంకకు వచ్చినప్పుడు మండోదరిని చూసి సీత అని భ్రమిస్తాడు. కానీ సీత అయితే అంతఃపురంలో సంతోషంగా ఎందుకు ఉంటుంది అని అనుమానం వచ్చి లంకంతా కూడా గాలించి సీతను వెతికి పట్టుకుంటాడు. మండోదరికి ముగ్గురు కుమారులు, మేఘనాథుడు, అక్షయకుమారుడు, అతికాయుడు. సీతను వదిలేయమని రాముడికి అప్పగించమని మండోదరి చెబుతుంది. అయినప్పటికీ రావణుడు వినిపించుకోడు. రావణుడి మరణం సంభవించాక మండోదరి ఆత్మహత్య చేసుకోవాలనుకుంటుంది. కానీ రాముడు వారిస్తాడు. రావణుడి తమ్ముడు విభీషణ్ణి పెళ్లి చేసుకోవలసినదిగా సూచిస్తాడు. మన పురాణాలు, ఇతిహాసాలలో చెప్పబడిన ఈ పంచకన్యలు అహల్య, ద్రౌపది, సీత, తార, మండోదరి ఒక్కొక్కరు ఒక్కొక్క జీవితంలో ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నా తమ ఆచరణతో, తమ ధైర్యంతో, తమ త్యాగంతో మనకు మార్గదర్శకులయ్యారు. వీరి జీవితం మనకు చెబుతుంది, మనిషి తప్పులు చేసినా పరిష్కరించుకోవచ్చు, కష్టాలను ఎదుర్కొని నిలబడవచ్చు, ధర్మం కోసం పోరాడవచ్చు, భర్త, కుటుంబం, సమాజం కోసం త్యాగం చేయవచ్చు. కాబట్టి ఈ పంచకన్యలు కేవలం కథలు కాదు, అవి మనకు ఆచరణలో ఆదర్శాలు. మన జీవితంలో కూడా ఈ పంచకన్యలలాగే ధైర్యం, సాహసం, క్షమ, త్యాగం అనే గుణాలను అలవర్చుకోవడం ఎంతో అవసరం. మరి విన్నారు కదండి పంచకన్యలలో ఒకరైనటువంటి మండోదరి గురించి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe, like and share. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.